హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఇలా ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ప్రతిరోజు ఎంతోమంది రోగులు ఇక్కడ వచ్చి చికిత్స పొందుతూ ఉంటారు. మరి అలాంటి వారికి అన్నప్రసాద అన్న వితరణ చేపించాలా, వారి యొక్క బాధలు ఉన్నప్పుడు వాళ్ళకి కష్టాల్లో వచ్చింటారు, అలాంటి వారికి మంచి అన్నంని అందజేయాలనే ఉద్దేశంతో పది సంవత్సరాల నుంచి కూడా మంచి ఫుడ్డుని అందజేస్తూ వారికి చేదోడు వాదోడుగా ఇక్కడ వచ్చిన వారికి అన్న వితరణ కార్యక్రమాన్ని చేపడుతున్నారు దాతల సహకారంతో. అందులో ముఖ్యంగా చెక్కా సుబ్రహ్మణ్యం గారు, శివగుప్తా గారు, అదేవిధంగా జగన్నాథ్ గారు. మరి వీళ్ళు సేవలు చాలా అమోఘమని తెలుసుకోవచ్చు. మరి వీళ్ళు ఎన్నో సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగా ఈరోజు మరి పహల్గాంలో జరిగిన అక్కడ ఉగ్రవాదుల సంఘటన పురస్కరించుకుని ఆత్మకు శాంతి చేకూర్చాలనే ఉద్దేశంతో వారు వారి పేరు మీద కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఈరోజు అన్న వితరణ కార్యక్రమం కూడా చేపడుతున్నారు.
అమరవీరులకు
అందులో భాగంగా మనతో పాటు చెక్కా సుబ్ర సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. వారితో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం. సార్ సార్ మీరు గత కొన్ని సంవత్సరాలుగా ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నారు. మీరు దా మీకు ఎటువంటి దాతలు సహకరిస్తున్నారు? మరి మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము ఇక్కడ పది సంవత్సరాల నుంచి దాతల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
మీరు మీరు వదిలే
దాతలు లేనప్పుడు మా కమిటీ సభ్యులు మేము సొంతం పెట్టుకొని అన్నదానం నిలిపేదేం లేదు. మూడు వందల అరవై ఐదు రోజులు కంటిన్యూగా నడుపుతున్నాము. ఇది కొంచెం మ్యారేజ్ డేలకు, కిడ్స్ చేసులు, వాళ్ళ బర్త్డేల ఫంక్షన్లకి దాతలు చాలామంది సహకరిస్తున్నారు. వారి సాయంతోనే ఈ కార్యక్రమం నడుపుతున్నాము. ఈ కార్యక్రమం ఇంకా దిగ్విజయంగా నడుపుదాము.
అయితే ముఖ్యంగా ముఖ్యంగా మీకు దాతలు ఎక్కువగా ఎవరు సాయం చేస్తారు? ఎక్కువగా మామూలుగా మీకు అన్ని ప్రతి రెగ్యులర్గా రెగ్యులర్గా
దాతలు Gayatri milk Gayatri milk dairy ప్రతి నెల ఇరవై నాలుగు వేలు ఇస్తున్నారు. మరియు ప్లాంజరీ ఫౌండేషన్ తెలంగాణ హైదరాబాద్ ముప్పై వేలు ఇస్తున్నారు. వీళ్ళిద్దరూ ఎక్కువ పెద్ద మొత్తంలో మాకు సహకరిస్తున్నారు.
దాతలు
మిగతా వాళ్ళంతా ఐదు వేలు, నాలుగు వేలు, మూడున్నర వెయ్యి ఇట్లా అందరూ ఎవరు తోచిన విధంగా వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళ పేర్లతో ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది.
సార్, ఒక పూటకి ఎంతమంది వరకు ఇక్కడ భోజనాలకు వస్తారు?
ఉదయం నాలుగు వందల మంది,
రోజు ఈ ఈరోజు ఐదు వందల మందికి ప్రొద్దున పెట్టడం జరిగినది. ఇప్పుడు సాయంత్రం మూడు వందల మందికి పెట్టడం జరిగినది.
ఇప్పుడు రోజుకి ప్రతిరోజు ఎంతమంది వరకు ఇక్కడ వస్తూ ఉంటారు? రోజు
ఆరు వందల మంది
ఈ ఈ ఇప్పుడు మేము దాతలు స పట్టి మినిమం ఐదు వందల మందికి
ఒకటి
డైలీ
ఒక పూటకి
ఆహారం సప్లై చేస్తున్నాం.
ఒక పూట
ఇక్కడ హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్కి, రోగులకి, వారి అటెండర్స్కి
అంటే ఫుడ్ ఎలాంటి ఫుడ్ వాళ్ళకి అందజేస్తారు?
పెండ్లి భోజనంతో
మేమంతా మేమంతా సోనా మసూరి బియ్యం, ఓలిగి, వడ, చిత్రాన్నం, వైట్ రైస్, పప్పు, మంచి క్వాలిటీ ఫుడ్ అందిస్తున్నాము.
మీకు అడుగుతాను.
మనం ఇంట్లో ఏ విధంగా తింటామో అదే ఫుడ్డే వీళ్ళకి పెడుతున్నాము.
ఇంట్లో కూడా అన్ని వెరైటీస్ ఉండవు అనుకుంటారు
ఉండవు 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 వీళ్ళకు మేము కష్టపడి వీళ్ళకు చేయాల, మానవ జన్మ మనకు భగవంతుడు ఇచ్చిన దానికి మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చాలా కష్టపడి చేస్తున్నాం.
రోగులు
కాదు సార్, ఇట్లా మంచి కార్యక్రమం చేయాలా అనే ఉద్దేశం ఎందుకు కలిగింది అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లా ఈ అంటే దీన్ని ఈ ఉద్దేశం ఏ విధంగా వచ్చింది అసలు మీకు?
ఏదో పది మందికి మనకు భగవంతుడు మనకు మానవ జన్మ ఇచ్చినందుకు పది మందికి మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో కోట్లు ఉండే వాళ్ళు కూడా ఇట్లా అన్నదానం పెట్టలేరు. మేము మా మనస్ఫూర్తిగా బాబాని నమ్ముకొని ఈ కార్యక్రమం నడుపుతున్నాము. ఆయన దిగ్విజయంగా నడిపిస్తున్నాడు ఈ కార్యక్రమం.
ఓకే సార్, చాలా సంతోషం. అలాగే మీ పేరేమన్నా?
మురారి సదాశివ గుప్తా.
అలాగే మరి ముఖ్యంగా వీళ్ళు అనుకుంటేనే మరి ఇక్కడ ప్రసాదం జరుగుతూ ఉంది. మరి వీళ్ళు ఒక అడుగు ముందుకు వేయడంతోనే జరుగుతుంది. మరి అందులో భాగంగా సదాశివ గుప్తా గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయన మాటల్లో ఏ విధంగా వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది, మరి ప్రతిరోజు ఒక సర్వీస్ చేయాలంటే చాలా కష్టం, అలాంటి పరిస్థితుల్లో ఉచితంగా ఇటు మంచి కార్యక్రమం, మంచి ప్రజలకు అంచి మంచి భోజనం అందించాలనే ఉద్దేశంతో ఇలా కార్యక్రమం చేస్తున్నారు. వారి మాటలు విందాం. సార్ చెప్పండి, మరి చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు, మీకు ఏమనిపిస్తుంది అసలు?
మా ట్రస్ట్ వచ్చి షిరిడి సాయి అన్న వితరణ కార్యక్రమం ట్రస్ట్.
సార్
దీనిలో చెక్కా సుబ్రహ్మణ్యము, మురారి సదాశివ గుప్తా, పరుచూరి జగన్నాథ్, ఓబులుపతి ఇటువంటి వాళ్ళమంతా ఒక పది మంది ఉన్నాము. ఒక ముగ్గురు మెయింటైన్ మొదటి నుంచి పది ఫస్ట్ పది కేజీలతో స్టార్ట్ చేసి ఈరోజు వంద కేజీలకు మేము అభ్యున్నతిగా సాధించినాము అంటే మా బాబా అనుగ్రహం అనుకోవాలా, గొప్పతనము.
గొప్పతనమే, ఆయన ఆశీర్వాదం.
ఉదయం ఐదు వందల మందికి, సాయంత్రం మూడు వందల మందికి ప్రతిరోజు ఓలిగా వడ, చిత్రాన్నము, పప్పు, పెరుగన్నము ఇటువంటి మజ్జిగతో సహా ప్రతిరోజు రోగులకు అందజేయగలుగుతున్నాము. మాకు చాలా సంతోషం ఉంది. బాబా ఈ నూరు కేజీలు కాక రెండు వందల కేజీల వరకు పెట్టుమని అనుగ్రహాన్ని ఇస్తాడేమో అని మేము కోరుకుంటున్నాము. కాబట్టి బాబా అనుగ్రహం వల్ల ఇంకా కొన్ని ముందుగా కార్యక్రమాలు చేయగలము. కొన్ని కొన్ని స్కూళ్ళకు అనాథ పిల్లలకు సరుకులు పంపడము, అనాథ ముసలోళ్ళకు కొన్ని వృద్ధాశ్రమంలో అన్న అన్నదానం చేయడము, ఇటువంటివన్నీ కార్యక్రమాలు చాలా చేయగలుగుతున్నాము.
ఆదరణ సార్.
కొన్ని మేము కొన్ని ఫస్ట్ లిస్టు రాసుకోవడం లేదు, కానీ చాలా సేవలు ఇదే అన్నదానమే కాకుండా ఎన్ని సేవల్లో కానీ మేము పాల్గొంటున్నాము. మాకు బాబా అనుగ్రహం ఉంది కాబట్టి ప్రజల అన్నదాతల సహాయంతో మేము చాలా ముందుకు పోతున్నాం. కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
మరి చూశారు కదండి, ముఖ్యంగా ఓకే చూశారు కదండి, మరి షిరిడి సాయి అన్న వితరణ ట్రస్ట్ ద్వారా ఇక్కడ ఎంతో మందికి వచ్చిన వారికి ఇక్కడ మంచి భోజనాన్ని అందిస్తూ మంచి సేవలు అందిస్తున్నారు.
ఇట్లు షిరిడి సాయి అన్న వితరణ ట్రస్ట్.
అదేవిధంగా అందులో భాగంగా వీళ్ళు కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్న ట్రస్టులకు కూడా వారి వంతు సహాయ సహకారాలుగా వారికి నిత్యావసర సరుకులు అక్కడ అందజేస్తున్నారు. మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ఈ సభ్యులందరికీ మన డి త్రీ న్యూస్ ద్వారా అభినందిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమము ముందుకు ఇంకా వీళ్ళు చేయాలా, ఆ బాబా అనుగ్రహం కూడా వీరికి ఎంతో మెండుగా ఉండాలని చెప్పేసి ప్రజలు కూడా దాతలు కూడా బాగా సహకరించాలని చెప్పేసి డి త్రీ న్యూస్ ద్వారా కోరుకుంటూ చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం.